ఒకటి why Jaganmohan Reddy గారు మరియు మన why Venkataramana గారు ఇద్దరు మాత్రమే ఈరోజు నియోజకవర్గంలో తిరుగుతున్నారంటే ఇంకా నూట డెబ్బై మూడు మంది ఎక్కడ పోయినారు అనేది ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోవాలి. మీరే ఇట్లా ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచి ఓడిపోయిన తర్వాత మీరు ఈ విధంగా ఇంట్లో ఉంటే కార్యకర్తల పరిస్థితి ఏమి, నాయకుల పరిస్థితి ఏమి? మీరు గట్టిగా కష్టం బయటికి రావాల్సిందే, కార్యకర్తలు మనోధైర్యం ఇవ్వాల్సిందే. మీరు మనోధైర్యం ఇస్తేనే అందరూ కూడా బయటకు వస్తారు. మీరే ఇంట్లో దాచుకుంటే కాదు, దాచుకుంటే ఏ విధంగా ఈ రోజు మన వెంకటరామరెడ్డి గారు అయితేనేమి గుంతకల్లోనూ కార్యకర్తలు మీటింగ్ పెట్టారు, గుత్తిలోనూ పెట్టారు, పామిడిలోనూ పెట్టారు. ఈ విధంగా వెంకటరామరెడ్డిని మన మాజీ ముఖ్యమంత్రి జగనన్నని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా నూట డెబ్బై మూడు నియోజకవర్గాల్లో పోటీ చేసిన అభ్యర్థులు అయితేనేమి, గెలిచిన అభ్యర్థులు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి కార్యకర్తలకు మనోధైర్యం కల్పించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ఈ రోజు మనం ఇలా రోడ్డు కట్టి పెరగాలి తప్ప ఖబర్దార్ టీడీపీ నాయకులారా, ఖబర్దార్ టీడీపీ కార్యకర్తలారా, బాగా గుర్తు పెట్టుకోండి. మేము ఏదో ఇంట్లో కూర్చుంటున్నాం అనుకోవద్దు. ఖచ్చితంగా దీనికి ప్రతిఫలం ఖచ్చితంగా చూపించే చేస్తాం. ఈ రోజు మీరు దాడులు చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, మా అంటే కొడతారా లేదా చంపుతారా, అంతకంటే పెద్ద చేసే అవకాశం మాకు ఉంది. ఎందుకంటే మీకు అధికారం ఇచ్చారు కాబట్టి ఆ అధికారాన్ని నిలబెట్టుకోండి. మీరు గుంతకల్ నియోజకవర్గానికి ఏమైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు అయితే ఏదో విధంగా ప్రయత్నాలు చేయాలా. లేదంటే ఈ రోజు మీరు చంద్రబాబు నాయుడు అధికారంలో చేస్తారంటే చంద్రబాబు నాయుడు చూసి కాదు, మిమ్మల్ని చూసి కాదు ఓట్లు వేసింది. ఇసుక ఇసుక అంటే ఓట్లు వేశారు మీకు, భూ అంటే ఓట్లు వేశారు మీకు, అదేవిధంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అంటే మీకు ఓట్లు వేశారు. ఇదే సూపర్ సిక్స్ అంటేనే మీకు ఓట్లు పడినాయి తప్ప చంద్రబాబు నాయుడు చూసి కాదు. చంద్రబాబు నాయుడు మాట్లాడిన నాయక ఆ మాటలు చూసి మీకు ఈరోజు అధికారం కట్టబెట్టారు. అవన్నీ అన్ని విధంగా ప్రతి ఒక్క కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు కృషి చేయాలి తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ విధంగా దాడులు చేస్తే మాత్రమే మీ కృషి ఉండే ప్రసక్తే లేదు. అదేవిధంగా ఈ యొక్క వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి పురస్కరించుకొని మన నియోజకవర్గ సమన్వయ సమన్వయకర్త నుంచి why Venkataramana గారు మాట్లాడుతున్నారు.
కేవలం తాటాకు చెప్పులకు భయపడే పరిస్థితి మన నియోజకవర్గంలో లేదు. మన నియోజకవర్గం శాంతికి మారుపేరు గుంతకల్ నియోజకవర్గం. గుంతకల్లో శాంతి తప్ప అశాంతికి స్థానం లేదని కూడా నేను చెప్తా ఉన్నాను. ఇక్కడ ఉన్న ప్రస్తుతం మరి అధికారంలోకి వచ్చిన శాసనసభ్యులైతేనేమండి, ప్రభుత్వం అయితేనేమండి, అందరూ కూడా మరి వాళ్ళు కూడా సమన్వయం పాటించి అరాచకాలు మాని ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలు చేయండి. మరోసారి మీ మంచితనం అనేది రాబోయే మరి ఎన్నికల్లో మీరు మంచి స్థానం మరి సంపాదించుకోగలిగితే మీకు మంచి జరుగుతుందని కూడా చెప్తా ఉన్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నాను.
వేల పద్నాలుగులో ఓడిపోయినా కానీ తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత గెలిచి మరి శాంతియుతంగా ఉండండి. మనమందరం శాంతియుతంగా ఉంటే ఈ నియోజకవర్గం ఒక ఈ నియోజకవర్గానికి ఒక ఒక మంచి పేరుంది. ఎందుకంటే చాలా మంది రామచంద్ర గౌడ్ గాని, వెంకటరామయ్య గాని, పత్తి రాజగోపాల్ గాని, మరి జితేంద్ర గౌడ్ గాని, గాదిలింగప్ప గాని, మరి అదేవిధంగా లీలావతి గాని, మరి అదేవిధంగా మధుసూదన్ గాని, మరి అదే విధంగా కూడా మరి వెంకటరామరెడ్డి గారు చూసుకోండి మీరు ఒక్కసారి. ఎలక్షన్ అయిపోతున్న నాలుగున్నర ఐదు గంటలకే ఒకరికొకరు భుజం వేసుకుని టీ తాగుదామని అని చెప్పిన ప్రాంతం ఇవాళ ఎక్కడి నుంచో వచ్చి ఇవాళ ఈ ప్రాంతాన్ని భయ ప్రాంతాలు చేస్తున్నారు. మేము చెప్పాం, మేము ఒకటే చెప్తున్నాం, మేము మా ఎమ్మెల్యే గారు మా అందరికీ మనోధైర్యం ఇచ్చాడు. ఇవాళ ఆల్రెడీ పామిడికి, ఆల్రెడీ గుత్తి, గుంతకల్లో కూడా అనేకమైనటువంటి ప్రజలకు మేము భరోసా ఇచ్చారు. కాబట్టి చివరకు మన ఎమ్మెల్యే గారు ఉన్నంత వరకు కూడా మేమందరం కూడా మనమందరం కూడా ఈ నియోజకవర్గ ప్రజల్ని కాపాడే బాధ్యత మనందరిది కూడా అని సవినయంగా మనం చేసుకుంటున్నాం. కాబట్టి దయచేసి ఎలాంటి అఘాయిత్యాలు కాకుండా మీరు ఏదైతే పరిపాలన చేయడానికి వచ్చారో ఆ పరిపాలన ప్రజలకు అందించండి. ఇవాళ నిన్నగాక మన పింఛను పంపిణీలోన అనేకమైనటువంటి అవకతవకలు, ఏదో మేము పింఛన్లు ఇచ్చామని చెప్పి సంబరాలు చేసుకుంటూ పోతే పింఛన్ ఇచ్చిన తర్వాత సాయంత్రానికే వసూలు కార్యక్రమం పట్టారు. ఎందుకంటే మేము పింఛన్లు తీసేస్తాం అని చెప్పి దాదాపు వెయ్యి రెండు వేలు దంచుకున్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీ నాయకుల ఇన్ఛార్జీలకు మరి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే ఒక్కసారి కూడా పరిశీలన చేసుకొని మీరు ఇది తప్ప కాదని చెప్పి మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి పింఛన్లు పోతాయని చెప్పి సాకుతో మీరు బెదిరిస్తే బెదిరేది లేదు. కాబట్టి దయచేసి మీరు ఏదైతే సహనంగా ఉండాలనుకుంటున్నారో ఆ విధంగా సహనంగా ఉండి ఈ పరిపాలన అందించండి. రాబోయే రోజుల్లో మంచి పరిపాలన మనకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన మనందరూ కూడా అవకాశం కల్పిస్తుంది. కేవలం ఆరు నెలల లోపలే ఈ ప్రభుత్వానికి, ఈ కూటానికి మరి తుది ముట్టించే కార్యక్రమం కూడా వస్తుందని చెప్పారు.